అందరికీ నా నమస్తేనండి. అందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలని, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈరోజు వీడియో ప్రారంభించుకుందామండి. మొదటిసారిగా నా వీడియో చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోలు ప్రతిరోజు మీకు వచ్చేస్తాయండి. అలాగే వీడియోని మధ్యలో ఎక్కడ ఆపకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈరోజు గుంటూరు అండి, బ్రాడీపేట సెకండ్ లైన్ అనమాట. అలాగే ఓవర్ బ్రిడ్జి ఉన్నది, ఆ ఓవర్ బ్రిడ్జి సైడ్నే ఉంటుంది అనమాట ఈ టిఫిన్ సెంటర్ అనమాట అండి. ఈవినింగ్ అనమాట అండి. అయితే ఇక్కడికి వచ్చాం అనమాట మా వారు నేను. ఇక ఈ టిఫిన్ సెంటర్ ప్రత్యేకత ఏంటో తెలుసుకుందాం. మారుతి నగరు అలాగే గుజ్జులగుళ్ళ అయిపోయినాయి కదా, చివరికి బ్రాడీపేట కాడికి వచ్చేసాము. సెకండ్ లైన్ అనమాట, కార్నర్లోనే ఉంటుందండి. అదిగోండి కొంచెం అటు చూడండి ఓవర్ బ్రిడ్జి. జనం మాత్రం చాలా బాగా వస్తున్నారు. ఈ టిఫిన్ సెంటర్ ప్రత్యేకత ఏంటో తెలుసుకుందాం. ప్రతి టిఫిన్ సెంటర్కి ఒక్కొక్క ప్రత్యేకత మనం తెలుసుకుంటున్నాం కదా. మరి ఈ టిఫిన్ సెంటర్లో ఏ పదార్థం ఎలా ఉంటుందో, ఏ ఏ పదార్థాలు ఉన్నాయో మనం తెలుసుకుందామండి. చూస్తే క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నట్టుంది, అలా పరిశుభ్రంగా చక్కగా ఉన్నదండి. ఓనర్ గారిని అడిగి తెలుసుకుందాం, ఓకేనా అండి. బాబు మెయింటైన్ చేసుకుంటున్నాడు అనమాట టిఫిన్ బండిని. ఈ టిఫిన్ సెంటర్ ప్రత్యేకత ఏంటో, దీంట్లో ఉన్న పదార్థాలు ఏంటో తెలుసుకుందాము. ఇక్కడ ఏమేమి పదార్థాలు ఉన్నాయి నాన్న, ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి?
పునుగు బజ్జీ, ఆనియన్ పకోడీ, మెత్తల పకోడీ, గారె, ఉల్లిపాయ బజ్జీ, వంకాయ బజ్జీ.
ఆహా, వంకాయ బజ్జీ ఏం ఫేమస్ ఇక్కడ?
వంకాయ బజ్జీ, ఉల్లిపాయ బజ్జీ రెండు ఫేమస్.
వంకాయ బజ్జీ, ఉల్లిపాయ బజ్జీ ఆల్మోస్ట్ ఎక్కువగా దానికే ఫిదా అయిపోతామండి. ఎందుకంటే గుంటూరు మిరపకాయ కారానికి బజ్జీకి ఫేమస్ అన్నమాట. దానికి ఫిదా కావాల్సిందే. దాంట్లో టేస్ట్ ఎలా ఉంటుందో గమనిద్దాం, ఓకేనా? అలాగే పిండి ఏం వాడతారు నాన్న?
మామూలుగా రుచి గోల్డ్ ఆయిల్ వాడతాము. పిండి అంటే శనగపిండి.
ఓకే ఓకే, అప్పుడప్పుడు పచ్చని మరక పట్టి చేసి ఆడిచ్చి చక్కగా ఆ పిండి వాడతారు.
అప్పుడప్పుడు పట్టించేసి
బజ్జీలకి పచ్చెనగపప్పు శనగపిండేనండి, దాంట్లో తిరుగులేదనమాట. దాంట్లో వాము సహజంగా కొంచెం తినే సోడా మరి వేసుకొని కొంచెం సాల్ట్ వేసేసుకొని చక్కగా కలిపి బజ్జీలు వేసేస్తారు. బజ్జీలోనే వాము పెడతారండి. కానీ దాంట్లోనే అమృతం అని ఉంటుందండి, అది గమనిద్దాము, ఓకేనా? ఆయిల్ రుచి గోల్డేనండి, ఎక్కడ పట్టినా రుచి గోల్డ్, ప్యూర్ రుచి గోల్డ్.
ప్యూర్ అండి.
డబ్బాలు టిన్స్ తీసుకొచ్చుకుంటారు, లేకపోతే ప్యాకెట్స్ ఇలా అవైలబుల్. జనం మాత్రం క్రౌడ్ క్రౌడ్గా ఉన్నారండి. చూసారు ఎలా వచ్చారో మొత్తం కూడా. ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు, ఎన్నింటి నుంచి?
ఉదయం మార్నింగ్ 12 నుంచి స్టార్టింగ్ ఉండిద్దండి.
12 నుంచి, ఉదయం మధ్యాహ్నం 12 గంటల నుంచి అంటే ఈవినింగ్ నైట్ 10:30 వరకు, 10:30 వరకు కూడా చక్కగా ఇక కళకళలాడుతూ ఉంటుంది.
నైట్ 10:30 దాకా.
టిఫిన్ సెంటర్ ఫుల్ రష్గా ఉంటుంది.
ఫుల్ రష్గానే ఉంది.
రెండు మాటలు మాట్లాడమంటే బిజీగా ఉన్నది, బిజీగా ఉన్నదండి. ఈసారి మనం పదార్థాల కాడికి వెళ్ళిపోదాం, అబ్బాయి కౌంటర్లోకి వెళ్ళిపోతాడు, ఓకేనా? వెళ్ళిపోదాం.
ఓకే.
ఇగోండి పదార్థాలు వచ్చేసేసి పార్సిల్స్ కడుతున్నారు. ఈ బాబు ఇటు తిరిగి నాన్న కొంచెం బాబు ఒక్క నిమిషం. ఇదిగో ఈ బాబు కడుతున్నాడు. ఇక్కడ వచ్చేసి బజ్జీలు, ఇవి వంకాయ బజ్జీలమ్మా, వంకాయ బజ్జీలు.
అవునండి.
ఇవేమో ఉల్లి బజ్జీలు. ఇవి వచ్చేసి గారె, మినప గారె. అవి వచ్చేసి మెత్తటి పకోడీ. ఇది చట్నీ, ఇది మిరపకాయ బజ్జీ.
మిరపకాయ బజ్జీ.
ఓకే, బాబు పునుగులు వేస్తున్నాడండి అక్కడ, గుమగుమలాడుతున్నాయి అనమాట.
ఒక్క 10 నిమిషాలు.
ఈ ఏరియా మొత్తం కూడా ఫిదాన్ అనమాట ఈ రుచులకి. అడుగుదాము, ఎలా ఉన్నాయండి టిఫిన్? బాగున్నాయా? ఆయన సిగ్గుపడుతున్నాడండి. ఓకే, ఇదిగోండి పునుగులు వేస్తున్నాడు వంట మాస్టర్ గారు. పెద్ద పెద్ద పునుగులు వేస్తున్నారు. అవునండి అమ్మా, ఏమేమి వేస్తావమ్మా అది?
అవునండి. పునుగు బజ్జీ, గారె, పకోడీ, మెత్తటి పకోడీ.
ఓకే, ఈ పునుగులు మినప్పిండేనా? ఓన్లీ మినప్పిండి, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, జీలకర్ర, అల్లము అలా వేస్తారు.
మినపపిండి.
ఓకే, మళ్ళా రెండోసారి వేస్తావు పునుగు? ఓకే ఓకే, సూపర్ అండి సూపర్. ఇదిగోండి పిండి వచ్చేసేసి ఇలా పెట్టేసుకున్నారు. ఇదేం పిండి అమ్మా?
మినప్పిండి.
మినప్పిండి. ఓకే ఓకే, మినప్పిండి అండి. చక్కగా క్వాలిటీ పరిశుభ్రతను పాటిస్తున్నారు, రీజనబుల్ రేట్స్ చక్కగా చూస్తున్నారు. జనం మాత్రం విశ్రాంతి విరామం లేరండి, బాగా క్రౌడ్ తోటి ఉన్నారు. తినేవాళ్ళు తింటున్నారు చక్కగా. కస్టమర్స్, డైలీ కస్టమర్స్ కూడా ఉంటారు, వస్తున్నారు. వాళ్ళని అడుగుదాం, కనుక్కుందాం. ఇదిగోండి బజ్జీలు కూడా ఇలా పెట్టేసుకున్నారు, వామ్ పెట్టేసేసుకుని పెట్టుకుంటారు. పకోడీలు అయిపోయినాయమ్మా, మళ్ళీ వేడి వేడి తయారు చేస్తారా?
టైం పడుతుందండి, వేస్తాం మళ్ళీ మేము.
అదే తయారు చేస్తారు. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా కస్టమర్స్కి అందిస్తున్నారు. ఓకే, ఉల్లిపాయలు కూడా తరిగి పెట్టేసుకున్నారు. పకోడీ ఎలా ఉందండి టిఫిన్? బాగుందా? సూపర్. ఓకే ఓకే, ఎంజాయ్ చేయండి. చల్లని గాలికి చలికాలం ఏ కాలమైనా ఉంటుంది అమ్మా. సండే కూడా ఉంటుందా నాన్న?
ఉంటుందండి.
సండే కూడా. ఓకే, ఎనీ టైం ఉంటుంది. సంతోషం, శుభవార్త జనాలకి. ఎలా ఉందమ్మా టిఫిన్? ఎలా ఉందండి? నెంబర్ 1గా ఉంటుంది. మీరు డైలీ కస్టమరా? ఓకే, అన్ని పదార్థాలు బాగున్నాయి ఇక్కడ, రీజనబుల్ రేట్స్, క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు. ఎక్కడైనా మన గుంటూరులో అంతేనండి. గుంటూరులో అన్నపూర్ణాదేవి తల్లి తాండవం చేస్తూ ఉంటుంది. బజ్జీలకి, మిరపకాయ బజ్జీలకు కానీ, అలాగే ఫేమస్ అనమాట మన ఏరియా గుంటూరు కారానికి కానీ వంకాయ బజ్జీలకు కానీ ఫేమస్ అనమాట. చూస్తున్నారు కదండి, ఓవర్ బ్రిడ్జి ప్రక్కనేనమాట.
ఏమండి, Brodipet Arundelpet, Brodipet Brodipet Arundelpet confuse. Brodipet second line అండి, గుర్తు పెట్టుకోండి, బ్రాడీపేట సెకండ్ లైన్ అండి. తప్పకుండా అందరూ విజిట్ చేయండి, ఈ రుచులను ఆస్వాదించండి. ఎలా ఉంది బాబు? బాగుంది. ఓకే, డైలీ కస్టమరా మీరు? ఓకే, చట్నీ అది సూపర్. ఓకే ఓకే, చూస్తున్నారా మొత్తం ఈ రుచులకి ఫిదా కావాల్సిందేనండి, ప్రతి వాళ్ళు కూడాను ఆస్వాదించాల్సిందేనమాట. ఓవర్ బ్రిడ్జి ప్రక్కనేనండి బ్రాడీపేట సెకండ్ లైన్, ఈ కార్నర్లో ఉంటుందండి, ఈ కార్నర్లోనే ఉంటుందన్నమాట. ఎలా ఉంది బాబు?
బాగుంది.
బాగుందా? ఓకే ఓకే, ఎంజాయ్ ఏం తింటున్నా?
బజ్జీ.
బజ్జీ. ఓకే, చూస్తున్నారు కదా, బాగున్నాయి. బజ్జీని అలా పోసి దాంట్లో ఉల్లిపాయ కొత్తిమీర పెడుతున్నారు చక్కగా. అసలు ఎంత సన్నగా తరిగారో చూడండి ఉల్లిపాయ చక్కగా, చూసారా? ఇలా బౌల్కి పెట్టేస్తున్నారు. ఎప్పటికప్పుడు రెడీగా కస్టమర్స్కి అందజేస్తున్నారు అనమాట. మెత్తటి పకోడీ కూడా చూసారా, బాగా గుమగుమలాడుతుంది. అలాగే చిట్టి చిట్టి గారెలు అయిపోయినాయండి. అవి పకోడీ కూడా తయారు చేస్తారట వేడేడి, మళ్ళీ వేడి వేడి కస్టమర్స్ ఎప్పటికప్పుడు.
మళ్ళీ మళ్ళీ వేడి వేడిగా ఎప్పటికప్పుడు వేడివేడిగా అప్పుడు స్టార్ట్ చేస్తాం.
ఆహా, ఓకే, అప్పటికప్పుడు వేడి వేడి తయారు చేస్తారు.
అవునండి.
ఓకే ఓకే, మధ్యాహ్నం 12 గంటల నుంచి సాయంత్రం 10 గంటల వరకు అంటే మరి ఎప్పటికప్పుడు కస్టమర్స్కి అందిస్తూ ఉండాలి కమ్మా.
అవునండి, ఎప్పటికప్పుడు రెడీ.
అయిపోతూ ఉంటాయి కాబట్టి వేడేడి అయితేనే ఆస్వాదిస్తారు.
అవును మేడం.
అవునవును. పునుగులు గుమగుమలు ఆడుతున్నాయండి, చక్కగా నూనెలో నాట్యం చేస్తున్నాయి అన్నమాట. వస్తే ఏ తినటానికి బయటకు వస్తాయి అనమాట, ఇక ఆరగిస్తాం అన్నమాట. పార్సిల్ చేయటంలో ఆ బాబు నిమగ్నం అయిపోయాడండి, ఇక థెరపీ లేదు. ఇక్కడ ఓనర్ గారు
రెండో కవర్లో పెట్టి
బిజీ బిజీ నిమిషం అనమాట, బాగా క్రౌడ్గా ఉన్నారు. బాబు వచ్చేసి వంకాయలో చక్కగా మసాలాని కూరుస్తున్నాడు అనమాట. ముందు వంకాయలు వేయించుకుంటారు నూనెలో, తర్వాత మసాలాను కూరుస్తారు. ఇది వాళ్ళ సీక్రెట్ అనమాట, ఈ టిఫిన్ సెంటర్ యొక్క ప్రత్యేకత అనమాట అండి. ఇక అలా కూర్చేసి తర్వాత వేయించుతారు.
ఆయిల్ వేసి బజ్జీల కింద.
ఓకే ఓకేనమ్మా, చేసుకోమ్మా చేసుకో.
ఇది రెడ్ దాంట్లో ఏంటి నాన్న బాటిల్లో?
నిమ్మకాయ కారం.
నిమ్మకాయ కారం. ఓకే ఓకే, ఇదిగోండి పార్సిల్ నిమ్మకాయ కారం.
బజ్జీలు, ఉల్లిపాయ బజ్జీల్లోకి నిమ్మకాయ కారం.
ఓకే, టేస్ట్ అదుర్స్ అన్నమాట. ఇక
అవి వేస్తే చాలా బాగుంటుంది.
బాగుంటాయి. ఓకే,
4 ఉల్లిపాయ బజ్జీ.
ఏమండి ఎలా ఉన్నదండి టిఫిన్? బాగున్నదా? టేస్ట్గా ఉందా? బాగుంటాయి ఇక్కడ. ఓకే, thanks అండి. అయిపోయినాయి నాన్న పునుగులు వేసేసావా? అయిగోండి వచ్చేసాయి, కౌంటర్లోకి వస్తాయి. ఇక వస్తున్నాయిలేండి వేడి వేడి పునుగులు.
పునుగా పార్సలేగా.
అయిగోండి కౌంటర్లోకి వచ్చేసినాయి పునుగులు. బాగా క్రంచీగా కరకరలాడుతూ వేడి వేడి పునుగులు వచ్చేసినాయి అండి తినమని చెప్పి కస్టమర్లకి. ఎలా ఉంది బాబు టిఫిన్? బాగుందమ్మా, సూపర్. పునుగులు ఇప్పుడే వేడి వేడి వచ్చేసాయి. ఓకే, ఎంజాయ్ చేయనాన్న. రీజనబుల్ రేట్స్ తోటి క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారండి. అలాగే పరిశుభ్రత పాటిస్తున్నారు. చక్కగా జనం బాగా, కస్టమర్స్ బాగా వస్తున్నారు. ఎందుకంటే ఈ రుచులను ఆస్వాదించడానికండి. ఏరియా మొత్తానికి ఇదే హైలైట్ అండి. మొత్తం గుమగుమలతోటి ఈ లైన్ కార్నర్ మొత్తం కార్నర్లో ఇది ఒక్కటే అన్నమాట. వంకాయ బజ్జీ, మిరపకాయ బజ్జీకి ఫేమస్ అన్నమాట. బాగా పార్సిల్స్ అది కట్టుకోవటానికి కూడా చక్కగా వస్తున్నారు. ఓవర్ బ్రిడ్జి ప్రక్కనేనమాట అండి, కార్నర్లో బ్రాడీపేట సెకండ్ లైన్. కొంచెం ఇటు చూపించము.
పునుగేనా బ్రో?
ఇంకోటి
ఒక ప్లేట్ పునుగు కట్టు దీంట్లోకి. 4 వస్తాయి.
ఎనీ టైము క్రౌడ్గా ఉంటారండి ఇక్కడ. ప్రతి నిమిషం కూడా క్రౌడ్గానే ఉంటారు. బాగా జనంతో రద్దీగానే ఉంటుంది. ఎందుకంటే ఈ బజార్ లాస్ట్ నేనమాట ఈ టిఫిన్ బండి కాబట్టి 12 గంటల నుంచి సాయంత్రం వరకు కూడా కస్టమర్స్ తోటి కిటకిటలాడిపోతూ ఉంటుంది అనమాట. బాగా క్రౌడ్ తోటి రీజనబుల్ రేట్స్ తోటి క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు. అలాగే చక్కగా ఇదేమో లెమన్ కారం అటండి, డబ్బా ఫుల్గా ఉంది. బజ్జీలకి ఫిట్ చేసి పెట్టేశారు. ఆ బజ్జీలు వేస్తున్నారమ్మా, వేస్తున్నా బజ్జీలు అండి. వంకాయ బజ్జీ వేస్తున్నారు, టాలెంట్ అన్నమాట. ఏమి వేస్తారమ్మా? శనగపిండి. ఓకే,
శనగపిండి, సాల్ట్, సోడా.
సాల్ట్, సోడా ఉప్పు, అంతే. బజ్జీలో మసాలా పెట్టేది చూసాం కదండి, అది వాళ్ళ సీక్రెట్ అన్నమాట. పెద్ద పెద్ద కంపెనీలకే సీక్రెట్ ఉంటుందిలేండి, అది చెప్పమన్నారు. ఓకేలేండి.
వంకాయ బజ్జీ అనమాట. దీన్ని చక్కగా చేసి ఉల్లిపాయ గూట్ చేసి మళ్ళా పెరుగు అది దండిస్తారమ్మా, పెరిగేస్తారు.
పెరిగారు.
చూసారా, చాలా అలవోకగా టాలెంట్ కొద్దీ వేస్తున్నారు వంట మాస్టర్ గారు. మిరపకాయ కూడా బెంగళూరు మిరపకాయ ఇది.
బాపట్ల.
ఓకే ఓకే, అందుకే అసలు ఇవే మామూలు మిరపకాయనండి, అవే వంకాయ బజ్జీ వేశారు. చూసారు, గుమగుమలాడుతుంది అనమాట, స్మెల్ అదుర్స్ అనమాట అండి. ఎందుకంటే మంచి ప్యూరు శనగపిండి కదా, అందుకోసమని క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు. మీకు ఇక విశ్రాంతి ఉండదు నాన్న, ఉండదు, విరామం ఉండదు, వేస్తానే ఉంటారు.
ఉండదండి. ఉండదు.
ఉదయం 12 నుంచి స్టార్టింగ్, రాత్రి 10 వరకు కూడా ఎప్పటికప్పుడు వేడి వేడి అందిస్తూ ఉంటారు.
అవును.
కూడా ఏంటి బాగుంటుంది.
ఓకే,
ఆయన ఏంటి ఓనర్ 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 కానీ
ఎలా ఉందండి టిఫిన్ మీకు? మీరు చెప్పండి.
నేను రెగ్యులర్గా తింటానే ఉంటాను.
అదే ఆ విషయం చెప్పండి, డైలీ కస్టమర్ కదా, రుచులు ఎలా ఉంటాయో మీరు చెప్పాలండి.
డైలీ కస్టమర్, బాగుంటుంది రుచి, బాగుంటాయి పునుగులు బజ్జీ బాగుంటుంది.
బాగుంటుంది. ఓకే, బాగా చక్కగా ఎమ్మి ఎమ్మిగా బాగుంటుంది. సూపర్.
మంచి క్రంచీగా ఉంటుంది, క్రంచీగా ఉంటుంది.
క్రంచిగా ఎమ్మి ఎమ్మిగా బాగుంటాయి. ఓకే ఓకే, సూపర్ అండి. మీ దగ్గరికి మాత్రం మీ చిరు మందహాసంతో జనాన్ని ఆకట్టుకుంటున్నారండి. మెయిన్ మీ చిరునవ్వుతో ఆకట్టుకుంటున్నారు, జనాన్ని ఆకర్షిస్తున్నారు. ఏదైనా వ్యాపార లక్షణమే అదమ్మా, జనాన్ని ఆకట్టుకునే విధానమే వ్యాపార లక్షణం. బజ్జీలు ఇక వస్తాయండి. ఇవి రెండు వీటిని కూడా 2 సార్లు వేయాలి కదా నాన్న.
ఇయ్యాలి.
ఓకే ఓకే, ఇదిగోండి ఒకసారి తీసి ప్రక్కన పెట్టేసుకొని మళ్ళా రెండోసారి వేస్తారనమాట. ఎందుకంటే అప్పుడు రెండోసారి కాలుడికి సూపర్గా కాలుతాయి అనమాట. బజ్జీ వేయటం కూడా ఒక టాలెంట్ అండి, ఒక కళ అనమాట. మనం ఇంట్లో తయారు చేస్తే ఎందుకండి రావు మరి? <laughs> ఇంత చక్కగా రావు మనం ఇంట్లో తయారు చేసుకుంటే. ఎంత కష్టపడ్డా కూడా ఇంత రుచి రాదు, బజ్జీ ఆకారం కూడా రాదు మాకు. <laughs> మరి వీళ్ళ చేతుల్లో ఏ మహాత్యం ఉందో కానీ నల భీమ పాకంలాగా మీ మగవాళ్ళకి అబ్బుతుంది అది. నలుడు కానీ భీముడు కానీ అలా అన్నమాట. Okay okay, కౌంటర్లోకి ఎప్పటికప్పుడు వేడి వేడి వస్తున్నాయండి. ఇక చక్కగా జనం కూడా బాగా క్రౌడ్గా బండ్ల మీద వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు చక్కగా ఆస్వాదిస్తారు ఈ రుచుల్ని, ఈ కమ్మదనాల్ని. నూనె కూడా ఎప్పటికప్పుడు మార్చుకుంటారు.
అవును.
జనం వెంటనే తెలుసుకుంటారులేండి, కనుక్కుంటారు. నూనె కూడా ఎప్పటికప్పుడు మారుస్తారండి చక్కగా ప్యూరు. మీకు తెలుసు కదండి, మంచిగా క్వాలిటీ ఉంటేనే వస్తానండి, లేదంటే దరిదాపుల్లోకి కూడా వెళ్ళను. క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు బాగా. ఇంకొంచెం పిండి ఉంటే ఆ గ్యాప్లో మళ్ళీ వేస్తున్నారనమాట.
అవును.
Okay okay. మీరు నేర్చుకున్నారండి లేకపోతే ఓన్గా నేర్చుకున్నారు?
నేర్చుకున్నానండి.
ఓకే, ఇది కూడా ఒక విద్యార్థిలాగా నేర్చుకోవటమే.
అవును.
గుమగుమలాడే గుంటూరు మిరపకాయ బజ్జీ అంటే ఎంతో ఫేమస్ అండి. ఇంకొద్దిసేపట్లో కౌంటర్లోకి వస్తాయి అన్నమాట. రెడీగా ఉందాము, ఓకేనా? రెండోసారి వేసేటప్పుడు చూపించినానా కొంచెం వేగాక. బాబు ఎలా ఉందమ్మా టిఫిన్, ఎలా ఉంది? బాగుందా? డైలీ వస్తారా మీరు? ఓకే, సూపర్గా ఉంది. ఇక్కడ ప్రత్యేకత ఏంటమ్మా? క్వాలిటీ మెయింటైన్ చేస్తారా? పరిశుభ్రంగా ఉండి క్వాలిటీ మెయింటైన్ చేస్తారు, రీజనబుల్ రేట్స్. ఎలా ఉందమ్మా, బాగుందా నాన్న? ఓకే, మీ బాగుందా నాన్న? బాగుందమ్మా, సూపర్, ఎక్సలెంట్. రెండు మాటలు మాట్లాడొచ్చు కదా.
8 సంవత్సరాల నుంచి ఏడాది.
అది అది మా వ్యూవర్స్కి కావాల్సింది, అది అందుకే వస్తాం.
8 సంవత్సరాలు
ఓకే ఓకే, ఫిదా కావాల్సిందే, ఫిదా అయిపోవాల్సిందే. ఓకే, ఎమ్మి బాగా సూపర్ అనమాట,
వీక్లీలో ఈ సైడ్కి వస్తే కన్ఫామ్గా తినేస్తాం.
కన్ఫామ్. ఎందుకంటే ఈ బజార్ ఈ కార్నర్లోనే ఇది ఒక్కటే ఉంది, హైలైట్ చేస్తుంది.
హైలైట్ కాదు, ఎక్కడున్నా ఎక్కడికే వస్తారు.
ఎక్కడున్నా ఇక్కడికి వస్తారు.
పేట అరండాలపేట.
ఓకే ఓకే, అవును అవును.
ఈయన ఇప్పుడు ఈయన చిత్తూరు సైడ్ కుర్రోడు ఇక్కడ తీసుకొచ్చాం.
ఆహా, చిత్తూరు నుంచి ఇక్కడికి వచ్చి ఈ టేస్ట్ని ఆస్వాదిస్తున్నారనమాట.
టేస్ట్ చేద్దామని.
ఓకే, ఎలా ఉన్నాయి మరి మా గుంటూరు టేస్ట్లు?
బాగున్నాడు.
ఓకే ఓకే. మెయిన్ ఈ సెంటర్ యొక్క ప్రత్యేకత వంకాయ బజ్జీ, మిరపకాయ బజ్జీ సూపర్. అన్ని పదార్థాలు కూడా బాగున్నాయి, రీజనబుల్ రేట్స్ తోటి చూశాను. క్వాలిటీ అయితే నేను వస్తాను, లేదంటే రాను అనమాట. బాగున్నాయి. ఓకే, ఎంజాయ్ చేయండి.
ఏది పెరుగు వేసింది చూపించలేదే. ఈసారి మిరపకాయ బజ్జీ పెరుగేసే చూపించండి.
వంకాయ బజ్జీ కదా.
ఆ వంకాయ బజ్జీకి వేసారా?
ఈసారి ఏదైనా వస్తే అది ఇవ్వరా?
ఓకే ఓకే.
చట్నీ వద్దు.
గారేదా?
పార్సిల్స్ బిజీ బిజీనండి, బాగా క్రౌడ్ తోటి ఉంది.
తింటావా?
జనాల్ని బాగా ఆకట్టుకుంటున్నారండి, ఎందుకంటే బాగా బిజీ బిజీగా ఉన్నారు క్రౌడ్ తోటి. తినేవాళ్ళు తింటున్నారు, అలాగే పార్సిల్స్ కట్టించేవాళ్ళు పార్సిల్స్ కట్టించుకుంటున్నారు చక్కగా. అయ్యి వస్తున్నాయి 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 అన్నమాట. ఇక రెండు కంబైండ్ అయ్యి వస్తున్నాయండి, మిరపకాయ బజ్జీ వంకాయ బజ్జీ రెండు కలిసి వస్తున్నాయి అన్నమాట మనం ఆస్వాదించడానికి. రెండోసారి నేను లేవునమ్మ. ఇదిగోండి కౌంటర్లోకి వచ్చేసి చూసారా ఎంత సన్నగా నూగు నూగుగా కట్ చేస్తున్నాడు, ఎంత టాలెంట్తో చక్కగా బాగా ఎక్స్పీరియన్స్ అన్నమాట.
అతనికి బాగుంది, 10 ఏళ్ళ ఎక్స్పీరియన్స్.
ఆహా, 10 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉందమ్మా. ఓకే,
బాగా కట్ చేస్తాడు, మళ్ళీ పూలా కట్ చేస్తాడు.
అవునవును, చక్కగా కట్ చేస్తున్నాడు. ఉల్లిపాయలన్నీ ఇలా తోలు తీసి పెట్టుకున్నారండి కడిగి చక్కగా. తర్వాత ఇలా కట్ చేస్తున్నాడు చక్కగా. ఈ చెక్క పెట్టేసుకొని నీట్గా సన్నగా తరుగుతున్నాడు. మాకు రావు ఎందుకని, ఏంటి మీ టాలెంట్ ఏంది అమ్మ బాబు, మాకు రావు ఎందుకని సన్నగా చక్కగా తయారు.
చెప్పురా, నువ్వు నేర్చుకుంది చెప్పు.
మాకేమో ఇంట్లో వాళ్ళకి రాదు, చక్కగా తయారు చేస్తున్నావు సన్నగా. ఆ చాకు ఎక్కడ తెగిద్దో అనిపిస్తుంది, బాగా పొదును తోట కూడా ఉంది.
అబ్బాయి తమిళనాడు, ఇక్కడ కాదు, తమిళనాడు అబ్బాయి, తమిళనాడు.
చెన్నై, ఆ చెన్నై అబ్బాయి కాబట్టి అవునులే మాట్లాడలా.
ఇక్కడే.
ఓకే ఓకే, బాగా. మాకు తమిళం రాదు నాన్న, తెలుగు.
Okay bro.
Okay okay. బజ్జీలు ఇప్పుడు కళకళలాడుతుందో చూసారా మొత్తం కౌంటరు. వంకాయ బజ్జీ, మిరపకాయ బజ్జీ తోటి, పునుగుతోటి, గారెతోటి, ఉల్లి బజ్జీ తోటి, అలాగే మొత్తం కూడా కళకళలాడుతుందండి.
ఎన్ని?
బాగుంది.
అది అమ్మేది. ఇదిగో
ఇదిగోండి చక్కగా పార్సిల్స్ తోటి బిజీ బిజీగా ఉన్నారు. ఇదిగోండి బజ్జీ, అలాగే పునుగు. టేస్ట్ చేయండి ఎలా ఉందో ఇక్కడ రుచులు ఆస్వాదిద్దాం. ఎలా ఉన్నాయి?
పునుగండి
డిఫరెంట్ ఉందా?
మెత్తగా బాగుంది,
బాగున్నాయా? పైన కరకరలాడుతూ లోపల కూడా బాగున్నాయా? ఓకే. చట్నీ బాగుందా?
మంట లేకుండా బాగుందండి.
బాగుంది, మంట లేకుండా బాగుంది. ఓకే ఓకే.
బజ్జీ
బజ్జీ టేస్ట్ చేయండి, బాగుందా? ఎలా ఉంది?
కరకరలాడుతుంది.
బాగుందా? ఉల్లిపాయ వేయించుకుంటారా కొంచెం? ఓకే. ఇదిగోండి ఓవర్ బ్రిడ్జి ప్రక్కనేనమాట, కార్నర్లో ఉంటుంది. బ్రాడీపేట సెకండ్ లైన్ అనమాట. ఓకే, ఎంజాయ్ చేయండి. ప్రతి వాళ్ళు వస్తున్నారండి, విజిట్ చేస్తున్నారు, తింటున్నారు అనమాట. ఓకే. ఇదిగోండి ఉల్లిపాయ బజ్జీ, అలాగే చట్నీ. సూపర్. మన కాంబినేషన్ వేరు కదా, మస్తుగా ఉంది. సూపర్ సూపర్ అదుర్స్ అనమాట. ఆ లెమన్ కారం కూడా బాగుందండి, సూపర్. ఉల్లిపాయలు దట్టంగా పెట్టారు. అలాగే పునుగు బాగా కరకరలాడుతుంది, లోపల కూడా చక్కగా ఉడికిపోయిందండి. ఇదిగోండి చక్కగా ఉడికిపోయింది, చూసారా? సూపర్ సూపర్. గార చిట్టుగాయ. వీళ్ళ దగ్గర రీజనబుల్ రేట్స్ అండి, క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు. అలాగే పరిశుభ్రంగా చక్కగా ఉన్నాయి పదార్థాలన్నీ, రుచిగా కమ్మగా ఉండబట్టి ఇంతమంది వస్తున్నారు. ఈ బజార్ మొత్తానికి, ఏరియా మొత్తానికి హైలైట్ అన్నమాట. ఈ బ్రిడ్జి దాటి ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి ప్రతి వాళ్ళు చూడండి అటు.
ప్రతి వాళ్ళు విజిట్ చేసి తింటున్నారు, పార్సిల్స్ కట్టుకొని వెళ్తున్నారు అనమాట. అంత బాగున్నాయండి, అంత కమ్మగా రుచిగా బాగున్నాయండి. మధ్యాహ్నం 12 గంటల నుంచి సాయంత్రం 10 గంటల వరకు అంటండి. ఇక సండే కూడా ఉంటుందంట. టిఫిన్ మాత్రం సూపర్, అద్భుతం, సూపర్.
చూసాం కదండి, వారి మాటల్లో విన్నాం కదా, ఈ టిఫిన్ సెంటర్ ప్రత్యేకత ఏంటో తెలుసుకున్నాం కదండి. ఇక ఈ రోజు వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని భావిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరవకండి. మళ్ళీ రేపటి వీడియోలోనే కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తేనండి.